Thank you so much. And I really want to thank Vidyaranyam and all the wonderful people who've been working relentlessly. You can make out. ఇవాళ నేను వాకింగ్ చేసినప్పుడు అక్కడ అనుకున్నాను, wow, so well organized. Sunil garu, wherever you are, I think it's fabulous organization, and I'm genuinely very, very impressed. Very, very impressed.
We heard lot, ma'am, from Sunil ji.
<laughs> He's very kind and don't believe everything.
3000 మంది విద్యార్థులని ప్రతి ఒక్కరిని పేరు పేరున పట్టి వాళ్ళు ఏం, వాళ్ళ బలం ఏంటి, బలహీనత ఏమిటి అని ఆలోచించేంత ఇన్వాల్వ్డ్ ఒక విభూతి అంటారు సునీల్ గారు. అది చాలా ఆశ్చర్యకరమైన విషయం.
Thank you, sir.
చాలా సంతోషం తల్లి.
మీరు చేసేది చాలా మీ విజన్ నాకు చాలా నచ్చిందండి. అండ్ I'm somebody, నాకు ఎడ్యుకేషన్ అంటే it's not just literacy, ఒక మీరు అన్నట్టు క్యారెక్టర్ బిల్డింగ్ కూడా కాదు, it's how you think, ఒక పర్స్పెక్టివ్ ఇవ్వడం, అదంతా it's beautiful. And మీరు అది చేస్తున్నారు. And I would, in whatever way I can help, I'm with you, sir.
Will meet, sir. Will madam.
I'll be there, I promise you, and my team will also be there to help you out in whatever way we can do it.
Thank you, thank you, ma'am. Thank you, thank you.
Thank you so much. And Ahala, sir, you were fabulous. Thank you so much. Thank you. Thanks a lot, everybody.
Shankaramanchi Ramakrishna garu,
me అందరికీ నమస్కారం అండి.
శంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారు, శంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారిని సుమారుగా నేను 20 సంవత్సరాల నుంచి, 22 సంవత్సరాల నుంచి ఫాలో అవుతున్నా. నేను వారి అభిమానిని. నాగఫణి శర్మ గారి దగ్గర నుండి, అప్పటి నుండి, ఎక్కడ ఆ బర్కత్పురా దగ్గర నుండి, పీఠం నుంచి.
ప్రధాన సరస్వతి పీఠం సభాయే నమః. శృంగేరి ఉభయ జగద్గురువుల పాదపద్మాలకు నమస్కరిస్తూ మాడుగుల శశిభూషణ శర్మ గారు చేస్తున్నటువంటి యజ్ఞ తపస్సు ఇది. శృంగేరి జగద్గురువుల పరంపరలో ఒక మలుపు తిప్పిన గొప్ప జగద్గురువులు విద్యారణ్య స్వామి వారు. విద్యారణ్య స్వామి వారు వేదము, వేదార్థము, వేదాంగములను కూడా వారు అభివృద్ధి చేశారు. అందులో ప్రధానంగా కాలానికి సంబంధించినటువంటి సూర్య సిద్ధాంతాన్ని ఆయన అనుష్ఠించి విద్యాశంకర దేవాలయాన్ని సూర్య సిద్ధాంతానుసారంగా రాశిచక్ర నిర్మాణంగా అక్కడ స్తంభాలని నిర్మించి ఆ సూర్యకాంతి ఏ నెలలో సూర్యుడు ఏ రాశిలో ఉంటారో ఆ రాశిని ఆధారం చేసుకొని ఆ స్తంభాల మీద పడేటట్టుగా విద్యాశంకర దేవాలయాన్ని నిర్మాణం చేశారు. అదేవిధంగా విద్యారణ్య అనేటటువంటి పేరుతో జగద్గురుల యొక్క అనుగ్రహంతో మన శశిభూషణ శర్మ గారు నిర్వహిస్తున్నటువంటి ఈ విద్యారణ్య వేద పాఠశాల అత్యద్భుతంగా ఉన్నది. 1979లో నేను బాపట్ల వేద పాఠశాలలో చదువుకుంటున్న రోజులని నాకు ఇది గుర్తు చేసింది. చాలా చిన్న వయసులో ఇదే విధమైనటువంటి క్రమశిక్షణతో ఇలాగే విష్ణుభట్ల సత్యనారాయణ ఘనపాటి గారి దగ్గర కృష్ణ యజుర్వేదం ప్రారంభించడం జరిగింది. ఆ రోజులని గుర్తు చేశాయి. జగద్గురుల అనుగ్రహంతో ఈ పాఠశాల ఇంతింతై వటుడింతై అన్న విధంగా విశ్వవిద్యాలయ స్థాయిలో భారతీయ సనాతన సాంప్రదాయాన్ని, Sanatana Dharma న్ని గౌరవించే విధంగా ఇప్పటికే గుర్తింపు తెచ్చుకుంది. ప్రభుత్వం యొక్క సహకారంతో, అలాగే దేశాధినేతలు, దేశ ప్రభువుల యొక్క సహకారం కూడా త్వరలోనే మన విద్యాలయానికి లభించాలని, జగద్గురుల యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉండాలని, కార్తాంతికులైనటువంటి, జ్యోతిషవేత్తలైనటువంటి, వేద పండితులైనటువంటి, వేదము వేదాంగములు తెలిసినటువంటి శశిభూషణ శర్మ గారి యొక్క ఆశయం సంపూర్ణమై విద్యారణ్యస్వామి వారి యొక్క కృప వారి యందు ఉన్నదా, వారి యొక్క అంశ వీరిలో ఉన్నదా అన్న విధంగా ఈ పిల్లలు చేస్తున్నటువంటి విన్యాసాలు, ఈ తంత్రము, ఈ మంత్రము, అలాగే సంగీతము మొదలైనటువంటి సమస్తమైన విద్యా విధానం అంతా కూడా పరిఢవిల్లుతూ భవిష్యత్తులో నాకు అనిపిస్తోంది జగద్గురుల అనుగ్రహంతో ఈ వేద విద్యతో పాటుగా జ్యోతిష విద్యలో అత్యంత ప్రాచీనమైనటువంటి సూర్య సిద్ధాంత విద్యను కూడా వీరందరికీ బోధించాలి, వీరందరికీ కూడా సిద్ధాంతాన్ని నేర్పించాలి అని నేను అనుకుంటున్నాను. గురుగారి యొక్క అనుగ్రహంతో, శశిభూషణ శర్మ గారి యొక్క సంకల్పంతో అది జరగాలి అని కోరుకుంటూ 500 శ్లోకాలు, 500 శ్లోకాలు వేద విద్యతో పాటుగా పారాయణం చేస్తే వేద విద్యలలో అత్యంత ప్రధానమైనటువంటి కాలము, Sanatana Dharma mu, సూర్యుడి యొక్క అనుగ్రహము, భారతీయ విద్య అయినటువంటి సూర్య సిద్ధాంత గణితము అందరికీ అందాలనేది శృంగేరి ఉభయ జగద్గురువుల సంకల్పము. అది ఇక్కడ కూడా జరగాలి. వీళ్ళందరికీ కూడా ఆదర్శ విద్య గణిత పూర్వకంగా ముందుకు సాగినట్లయితే షట్శాస్త్రములు, ఇందాక అక్కడ మీమాంస పండితులు, అలాగే ఋగ్వేద ఘనపాఠి గారులు, అలాగే సామవేదం అన్నీ ఉన్నాయి. తర్కము, న్యాయము, మీమాంసాధ్యాపకులు వచ్చారు ఇక్కడికి, నీలకంఠ శాస్త్రి గారు. దాంతో పాటుగా జ్యోతిషం కూడా చేరినట్టయితే షడంగముల సహితంగా, షట్శాస్త్ర సహితంగా వేదము పరిపూర్ణమవుతుంది అని భావిస్తూ ఈ విద్యార్థులందరూ కూడా గొప్ప భావితరంలో మంచి పండితులుగా వెలుగొందుతూ వారి యొక్క యశశ్చంద్రికలు సమాజం ఉపయోగించుకుంటుందని 9, 10, 11వ వార్షికోత్సవానికి వేలల్లో విద్యార్థులందరూ కూడా పెద్ద సభలో మనం పండుగ జరుపుకోవాలని కోరుకుంటూ శశిభూషణ శర్మ గారి యొక్క సంకల్పం దిగ్విజయం కావాలని శృంగేరి శారదామాతను ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం చేస్తూ స్వస్తి.
చాలా ధన్యవాదాలు శాస్త్రి గారు. నేను మొన్న మీ Upanyasam రవీంద్ర భారతిలో మీకు సత్కార సందర్భంగా మీరు చేసిన ఉపన్యాసంలో మీరు 500 శ్లోకాలు అన్నప్పుడే నేను నిర్ణయించుకున్నాను, ఈ విద్యారణ్యం విద్యార్థుల యొక్క వేదాంగ జ్యోతిషము అట్లానే సూర్య సిద్ధాంతం పాఠం చెప్పే బాధ్యత మీది. అది ఇప్పుడు దర్శనం శర్మ గారు గా ప్రఖ్యాతి చెందినటువంటి మరుమాములు వెంకటరమణ శర్మ గారు Anugraha Bhashanam చేయాలని ప్రార్థన.
అందరికీ నమస్కారం. ఏ సభలో అయినా చివరగా మాట్లాడడం ఒక పరీక్షే. అందరికీ సుదూర ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి విద్యార్థుల తల్లిదండ్రులు, అతిథులు అందరూ వారి వారి గమ్యస్థానాలకు వెళ్ళాలి కనుక అతి త్వరగా ముగించే ప్రయత్నం చేస్తాను. నా ప్రసంగం కూడా షెడ్యూల్ ప్రకారం చివరిలో ఉన్న నాతో పాటు వచ్చిన శంకరమంచి గారితో వెళ్ళాలి కనుక ముందుగా మాట్లాడే భాగ్యం కలిగించినందుకు శ్రీ శశిభూషణ్ శర్మ గారికి ధన్యవాదాలు. విద్యారణ్యం అనేటువంటి ధర్మ కాఠిన్యం, అది అనొచ్చో అనకూడదో కానీ ధర్మం పట్ల ఒక కసి వారిలో నేను చూశాను. అలాంటి వారిని ఒక మహానుభావుడు సంస్కృతం నేర్పించేలా ప్రేరణ కలిగించారు. అప్పటిదాకా సంస్కృతం తెలియని సోమే వారు శశిభూషణ శర్మ గారు అతి త్వరగా ఏదైనా కసియే వారు చేసే పని రాత్రింబవళ్ళు నేర్చుకొని ధారాళంగా సంస్కృతం అటు తర్వాత వారి ఇంటి గృహప్రవేశానికి మరొక మహానుభావుడు వచ్చాడు. ఆ మహానుభావుడు వారింటి పేరున్న మాడుగుల వారే వచ్చి వారు అత్యంత నియమనిష్టలతో అక్కడ ఉంటే, నేను బ్రాహ్మణుని కదా, అంతో ఇంతో సంస్కృతం నేర్చుకున్నాను కదా, నేనెందుకు నియమనిష్టలతో ఉండరాదని చెప్పి అప్పుడే నిర్ణయించుకున్నారు. అందులో కసి, మహాకాఠిన్యం, అనేక నియమాలు తాను ఆధానం చేసి సోమయాజిగా మారాలని నిర్ణయించుకొని ఏ మహానుభావుడైతే విద్వదాహితాగ్ని జ్యోతిరప్తోర్యామయాజి వేద విద్యా నిధిగా ప్రసిద్ధిగాంచిన మాడుగుల మాణిక్య సోమయాజులు గారి యొక్క ప్రేరణతో వారు ప్రథమాగ్నిష్టోమ యాగం శ్రౌత యాగాన్ని, అగ్నిష్టోమ సోమయాగాన్ని బీచుపల్లి కృష్ణానదీ తీరంలో చేయడానికి నిర్ణయించారు. అంతకు పూర్వమే గోదావరి పుష్కరాల సందర్భంగా ధర్మపురి గోదావరి ఒడ్డున జరిగిన జ్యోతిరప్తోర్యామ యాగంలో వారు ఋత్వికులుగా పాల్గొని అందరికీ పూర్వాంగమంతా కూడా తెలుసుకొని అగ్నిష్టోమ సోమయాగం ద్వారా 5 రోజుల పాటు కఠినమైన దీక్షతో వారు సోమయాజిగా మారారు. ఆ సోమయాగం నిర్వహణలో కూడా నేను క్రియాశీలకమైనటువంటి బాధ్యత నిర్వర్తించే అవకాశం కలిగింది. అటు తర్వాత తన కుమారుణ్ణి వేద పండితుడిగా మార్చాలని బోడుప్పల్లో ఒక వేద పాఠశాలలో తను అందులో భాగస్వామ్యమై కుమారుడి కోసం భాగస్వామి అయి కుమారుడికి వేదం నేర్పించడానికి అహోరాత్రులు కష్టపడుతున్న సమయంలో దేవుడు ఒక పరీక్ష పెట్టాడు.
ఆ పరీక్ష ఇప్పటికీ కూడా తెలుగు వారందరిలో కూడా ఆ పరీక్ష ఇంకా మెదులుతూనే ఉంటుంది. ఎందుకు ఆ పరీక్ష పెట్టాడంటే, ఆ కాలనీ యజమాని, అంటే ఆ కాలనీలో అంతకుముందు భూస్వామిగా ఉండి ఆ కాలనీని ప్లాట్లు చేసినటువంటి ఆ బోడుప్పల్ ఆ కాలనీ యజమాని, ఆ దుర్మార్గుడు, ధర్మ వ్యతిరేకి సోమయాజి గారు నిర్వహిస్తున్నటువంటి వేద పాఠశాల వల్ల వేద విద్యార్థుల యొక్క వేదనాదం తన చెవులకు కర్ణ కఠోరంగా ఉందని చెప్పి పరుష పదజాలంతో వారిని ఆ రోజు ఫోన్లో దూషిస్తే చాలా బాధపడ్డారు. చాలా సున్నిత హృదయ మనస్తత్వులు ఉన్నవారు, సున్నిత మనస్తత్వం ఉన్నటువంటి సోమయాజుల వారు బాధపడుతూ అక్కడే సమీపంలో ఉండే నాకు ఆ కాల్ రికార్డు పంపగానే నిజంగా కూడా చాలా చలించిపోయాం. ఇలాంటి దుర్మార్గుడు ఒక కాలనీలో వేదనాదం వింటే మా కాలనీ అంతా కూడా ఆర్ష సంస్కృతి పరిఢవిల్లి ఒక భాగ్యం కలుగుతుంది అనాల్సిన వాడు వేదం కర్ణ కఠోరమా? ఒక వేద పాఠశాలను నిర్వహిస్తున్న వ్యక్తి అతనికి ఒక దుర్మార్గుల్లా కనిపించాడా? పరుష పదాలతో తూలనాడమా అని, అయ్యా మీ వెంట మేముంటాం, వాడి అంతు చూసేదాకా మేము వెనుదిరిగేది లేదు అని ప్రతిజ్ఞ చేసి ఆ రోజే అతని మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చి అనేక బ్రాహ్మణ సంఘాలు కదలి రాగా తెల్లవారి పిలుపు ఇచ్చాం. 1000 మంది వేద విద్వన్మూర్తులతో భాగ్యనగరంలో తొలిసారిగా ఒక దుర్మార్గుడికి వ్యతిరేకంగా, వేద ధర్మానికి వ్యతిరేకంగా మాట్లాడిన ఒక దుర్మార్గుడికి వ్యతిరేకంగా వేద ధర్మ పరిరక్షణ ర్యాలీని నిర్వహించిన చరిత్ర శ్రీ శశిభూషణ సోమయాజి గారి కోసం మేమంతా నిర్వహించాం. అటు తర్వాత వారు అదే కసి నన్ను వేదం గురించి వ్యతిరేకంగా మాట్లాడిన దుర్మార్గుడికి, ఇలాంటి దుర్మార్గులకు ఒక గొప్ప గుణపాఠం చెప్పాలి, అదే ఒక వేద విశ్వవిద్యాలయం నా ద్వారా స్థాపన కావాలని ఆ రోజే అనుకొని, అదే రోజు మేమంతా పోలీస్ స్టేషన్లో ఉంటే ఆయన ఒక అక్కడ ఉన్నటువంటి అక్కడ ఒక టిష్యూ పేపర్ చేతిలో తీసుకొని, నాకు తెలిసి 10 ఏళ్ల క్రితం టిష్యూ పేపర్ చేతిలో తీసుకొని, ఇగో ఇక్కడ వేద పాఠశాల భవనం, ఇక్కడ ఆచార్యుల భవనం, ఇక్కడ వారికి సభా ప్రాంగణం, ఇక్కడ అమ్మవారి ఆలయం అని మా వైపు మేము ఆ దుర్మార్గుడి గురించి పోలీస్ కంప్లైంట్ ఇచ్చి గొడవ మేం చేస్తుంటే నేను వేద పాఠశాల ఎలా పెట్టాలని చెప్పి ఆయన ప్రణాళిక వేసుకున్నారు. వేసుకోవడమే కాదు, అనేక మంది వదాన్యులు డబ్బులు ఇవ్వడానికి ముందుకొస్తే మీ దగ్గర నుంచి నేను ఒక్క రూపాయి తీసుకోను, నా సొంత వ్యవసాయ క్షేత్రం చిప్పలపల్లిలో ఉంది, ఆ వ్యవసాయ క్షేత్రంలో మా ఉమ్మడి కుటుంబం ఉన్నటువంటి కుటుంబంగా ఉన్న ఆస్తిని మా పెదనాన్నలకు మా చిన్నాన్నలను బతిమలాడైనా సరే స్థలమంతా నేనే తీసుకొని ఒక ట్రస్ట్ ద్వారా వేద విద్యాలయాన్ని నడుపుతాని ప్రతిన పూనాడు. వెనువెంటనే తన ఇల్లును, తన నివాసాన్ని ఇక్కడికి మార్చుకొని ఎక్కడైతే జన్మించాడో ఆ జన్మస్థలమైన చిప్పలపల్లిలో ఈ విద్యారణ్యం అనేటువంటి మహోన్నత వేద విద్యాలయాన్ని స్థాపించి ఇంతింతై వటుడింతై అన్నట్లుగా ఇవాళ ఏనాడైతే ఒక విశ్వవిద్యాలయం ఈ విద్యాలయాన్ని స్థాపించాలని ప్రతిన పూనారో ఇది సాకారం చేస్తూ ఈ 8వ వార్షికోత్సవంలో నిజంగా కూడా వచ్చిన పెద్దలందరూ, వేద విద్వన్మూర్తులు, పారిశ్రామికవేత్తలు, వదాన్యులు, అధికారులు అందరి కళ్ళు వారు అన్నారు ఎన్టీఆర్ గ్రౌండ్స్ లో ఏర్పాటు చేయాలని. ఎన్టీఆర్ గ్రౌండ్స్ తలనేలా ఇక్కడ ఇవాళ వార్షికోత్సవం చేస్తున్నారు సోమయాజుల వారు. ఇది ఇంకా అద్భుతమవుతోంది. అలాంటి ధర్మష్ట ఉక్కు సంకల్పం, కఠోరమైన శ్రమ వెరసి వేద విద్యారణ్యం ఇంత వైభవంగా ఈ వార్షికోత్సవం జరుపుకుంటున్న తీరు. అందుకే ఐఐటి కదిలి వచ్చింది. అందుకే సాఫ్ట్వేర్ రంగంలో కూడా వారి దగ్గరికి వచ్చి సహాయకులుగా, వాలంటీర్స్గా, సేవకులుగా స్వచ్ఛంద సేవ చేస్తున్నారు. డాక్టర్లు వస్తున్నారు, మనుషులే ఈ విద్యారణ్యం ఆయోజకులుగా ముందుకు వస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం యూనివర్సిటీ కమిషన్ లాంటి అత్యుత్తమ భారత ప్రభుత్వ విద్యా నిర్ధారణ సంస్థలు కూడా ఇలాంటి సంస్థకు ఒక ప్రత్యేక గుర్తింపునిచ్చి ఒక స్వయం ప్రతిపత్తి కలిగిన వేద విశ్వవిద్యాలయంగా మార్చడానికి అన్ని హంగులు, అన్ని యోగ్యతలు, అన్ని ప్రమాణాలు ఉన్న విద్యా సంస్థగా ఈ విద్యారణ్యం వెలుగొందుతుందని, వెలుగొందాలని అదే ధర్మనిష్టతో శశిభూషణ శర్మ సోమయాజులు అత్యంత ఆత్మీయులు, సౌజన్యశీలి, శ్రేయోభిలాషి, వారు మరింత గొప్పగా ఈ వేద విద్యారణ్యం విద్యాలయాన్ని ఉన్నత శిఖరాలకు తీసుకువెళ్లి ఒక తెలుగువాడు ఒక అవమానం నుంచి, ఒక ఆవేదన నుంచి కసిగా ఎంత గొప్ప పనైనా చేయగలడు అని నిరూపించడమే వేద విద్యారణ్యం యొక్క ఈ వైభవం. ఆ వైభవం మరింత మరింత విస్తరించాలని తెలుగువారందరికీ, ఒక్క వేద పండితులకే కాదు ఆస్తిక మహాజనులందరికీ శశిభూషణ శర్మయ్య గారు, సోమయాజుల వారు ఒక ప్రేరణగా, ఒక మార్గదర్శకులుగా ధర్మం కోసం ఎన్ని ఒక అవాంతరం ఎదుర్కొంటే 100 విజయాలు సాధించే విధిగా మనం వారిలాగా ముందుకు వెళ్ళి ధర్మనిష్టగా ధర్మ ప్రతిష్టాపన చేసేలా ముందుకు సాగాలని కోరుతూ శ్రీ శశిభూషణ శర్మ గారికి ఆ పరమేశ్వరుడు, ప్రధానంగా ఇక్కడ ఆరాధ్య దేవత అయినటువంటి రాజశ్యామల అమ్మవారు కరుణించి ఆ కుటుంబాన్ని వాళ్ళందరినీ కరుణించి అత్యుత్తమ వేద విశ్వవిద్యాలయంగా మనమందరము చూడాలని, అందుకు అన్ని రకాలుగా సానుకూల పరిణామాలే ముందున్నాయి. ఇంకా అందరూ సహకరించాలని కోరుతూ సెలవు. అందరికీ నమస్కారం.
శర్మ గారే బలం, శర్మ గారే బలం. ఎందుకంటే ఏదైనా సమస్య వస్తే శర్మ గారు ఉన్నారు కదా అనే ధైర్యం కొద్దీ నేను గట్టిగా మాట్లాడుతుంటాను అనమాట. నేను కాల్ రికార్డ్ చేసి రికార్డ్ పంపించాను. పంపించినప్పుడు నన్ను తిట్టినవాడు ఎవడో నాకు తెలియదు, ఆయనకు కూడా తెలియదు. మేము కేసు పెట్టడానికి పోలీస్ స్టేషన్ వెళ్ళేసరికి ఆయన పెద్ద శ్రీమంతుడు, చాలా శక్తిమంతుడు అని తెలిసింది ఇంతకీ. ఆ తెలిసిన తర్వాత శర్మ గారు అడిగింది ఏంటంటే, ఏమంటే వాడు చాలా పెద్ద పవర్ఫుల్ పర్సన్, మరి మీరు ఈ వ్యవహారంలో ఎంతవరకు నిలబడగలరు అనే ప్రశ్న అడిగారు అనమాట. అంటే ఎట్లాగో శర్మ గారు ఉన్నారు కాబట్టి ధైర్యం కొద్ది ఏం చెప్పానంటే, పాఠశాల ముందు గొయ్యి తీసి పాతి పెట్టేంత వరకు నిలబడగలనండి అని చెప్పాను. వారి మీద ధైర్యం అంతే. కాబట్టి శర్మ గారి యొక్క సహకారం ఎప్పటికీ ఉంటుంది. నేను చేసే సాహసానికి ఒకవేళ నేను జారిపడ్డా నన్ను నిలబెట్టగలరు అనే విశ్వాసం వారి పట్ల ఉంది. ఒక అన్నగా, ఒక శ్రేయోభిలాషిగా విద్యారణ్యాన్ని ఒక కంట కనిపెడుతూ కాపాడుతూ ఉన్నవారు శర్మ గారు. శర్మ గారి కరుణా కటాక్షాలు ఇట్లానే ఉండాలి. మనం భరతమాత సేవలో మీ సామర్థ్యం, మీ శక్తి, భగవంతుడు మీకు ఇచ్చినటువంటి ఆ ఉద్యమ స్ఫూర్తి బలం కావాలి అని మనసారా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి.
ఇప్పుడు శ్రీచరణ్ లక్కరాజు గారిని మాట్లాడడానికి ఆహ్వానిస్తున్నాను.
సో ఫస్ట్ కొంచెమా, ఎస్, పెద్దవాళ్ళు మాట్లాడిన తర్వాత జస్ట్ ఎండింగ్ వచ్చినప్పుడు అంటే ముందు అందరూ మాట్లాడిన దానికి మేము అందరం thank చెప్తున్నాం అని చెప్పి. So it's like the safest thing. First నేను ఇక్కడికి ఒక వక్తలాగా రాలేదు, ఒక విద్యార్థిలాగా వచ్చిన. మెయిన్ గురువు గారు అయినా నా గురువు గారు మన గురువుగారి మామయ్య గారు నాకు ఫస్ట్ సుబ్బయ్య శర్మ గారు నాకు ఒక గాడ్ ఫాదర్ లాగా. నేను ఇప్పుడు ఆయనను గుర్తు చేసుకుంటున్నా, ఎందుకంటే చిన్నప్పుడు నాకు సుబ్బయ్య శర్మ గారు మా ఇంటికి వచ్చి, నేను ఒక స్కూల్ స్టూడెంట్గా ఉన్నప్పుడు మా నాన్నగారి స్నేహితుడు, ఆయన నాకు ఫస్ట్ ఒకటే మాట చెప్పిండు, మాకు సుబ్బయ్య అంకుల్ వస్తే the only word, నాన్న పెద్దగా అయిన తర్వాత బిజినెస్ చేయాలి, బిజినెస్ చేస్తే IT employee లాగా అమెరికాలో సెటిల్ కాకు, ఇండియాకు వచ్చి బిజినెస్ చేయని. ఆయనతో నేను చిన్నప్పుడు చిన్న చిన్న కాన్వర్సేషన్ చేస్తున్నప్పుడు వేద అంటే నేను అంకుల్ తోటి ఒకసారి అడిగిన, వేద అనే వర్డ్ని రివర్స్లో చదివితే the way అని ఉంటుంది. అంటే వేద అంటే the way అంటే ఇంగ్లీష్లో దారి చూయించేది. అంటే మనం అందరం ఏమనుకుంటాం అంటే వేద అంటే సాంస్క్రిట్ వర్డ్ అని అనుకుంటాం. సరే అందరికి ఇంగ్లీష్లో మాట్లాడితే అర్థమవుతుంది కదా. వేదాన్ని మనం రివర్స్లో చదివితే the way అన్నారు. అంటే వే అంటే ఏంది అంటే డైరెక్షన్. అందరం అప్పటి నుంచి పెద్దవాళ్ళు మాట్లాడుతున్నప్పుడు నేను ఒకటి ఆలోచించి కూర్చున్నా అక్కడ. First of all I don't deserve to sit there అని నా ఫీలింగ్. మా సునీల్ గారేమో నన్ను తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టిండే. ఇందాక నాకు ఎప్పుడు నేను అడుగుతుండే షాల్ ఎందుకు కప్పుతారు అంటే నాకు ఈ రోజు అర్థమైంది, చలి పెడితే చాలా వెచ్చగా ఉండే. సో ప్రతిదానికి ఒక రీజన్ ఉంది. ఎందుకంటే ఒకప్పుడు ఈవెంట్లు అనేవి ఇది కరెక్ట్ టైంలో జరుగుతాయి కనుక షాల్ ఉంటే ఏంటంటే కొంచెం వెచ్చగా ఉంటుంది, కూర్చోవచ్చు అని. మనం సనాతనము అని అందరు అంటున్నారు కదా, యాక్చువల్గా సనాతనంని కూడా సునూతనము అంటే నూతనంగా.